గీతలు పడతాయేమో.
ఏదానికి తగలను నేను.
అది తీసుకొద్దాం, బూజుది ఒకటి దులిపేద్దాం ముందే.
ఇప్పుడే వద్దులే, ఇప్పుడు ఏదో ఎక్కువగా కనపడుతుంది.
దీని మధ్యలో ఒక లైట్ అనుకున్నానండి. లైట్ అంటే చుట్టూ అది లైట్ పెట్టేసి మధ్యలో వైట్ ఫ్రేమ్ పెట్టి కింద డిజైన్ కనపడేలా పెడతారు. అదొక్కటి ఆరు వేలు అవుతుందంట. అంత కాస్ట్లీ ఇది చేయించుకోవటం అవసరం అని చెప్పేసి నోరు మూసుకొని ఉన్నా. అసలు పెట్టేసి మటుకు దానికోసం అనమాట. చూడండి కోనేరులాగా ఎంత ఉందో.
అవును, దాన్ని అలాగే ఉంచేస్తాము, తర్వాత అదే చేయించుకుంటాము.
అది ఒక ఐదు వేలు నాలుగు వేలు అయితే బాగుండేది. నాలుగు వేలు అయితే కనుక హ్యాపీగా చేపిస్తారు. ఆరు వేలు అనేసరికి వామ్మో అనిపిస్తుంది. ప్రతి చిన్నది ఎంతెంత రేట్లు ఉన్నాయోనండి. అందుకే అంటారు అనుకుంటా బావా, ఇల్లు కట్టి చూడు పెళ్లి చేసి చూడు అని. పెళ్ళి చాలా ఈజీగా చేసుకున్నా కానీ ఇల్లు కట్టడమే అమ్మో. పెళ్ళి చూసావు బావా, పెళ్ళి నా చేతిలో పని కాబట్టి ఈజీగా అయిపోయింది. ఇల్లు అనేసరికి జనాల పని అయ్యేసరికి ఎంత కష్టం అవుతుందో. ఆ మ్యాంబో హౌస్ మరి నా చేతిలో అది చూసావు కదా ఎంత ఈజీగా అయిపోయిందో.
బాగా చూడు.
మా ఆవిడ బూజులు దులుపుకుంటుంది, కొత్త ఇంట్లో బూజులు దులుపుతుందండి మా ఆవిడ. ఇదిగోండి ఇక్కడైతే బిగిస్తున్నారనమాట. ఒకేసారి పైన అవి కూడా బిగించేస్తారా ఈ లాస్ట్లోనా?
అది
పైన
పైన తర్వాత రావాలి కదా, రాలేదు.
రాలేదా?
Hello friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సంక్రాంతి పండుగకి కొత్త ఇంట్లో బూజులు దులుపుతున్నాను. మెయిన్ పండుగ వస్తుందని. సో ఇదిగోండి, ఇలా ఇల్లునైతే ఉంచాలనిపించట్లేదు. వర్క్ జరుగుతుంది, అసలు అవసరం లేదు అని అంటారేమో, కానీ పండుగ ఉంది కదా, ఎందుకో ఇది అలా ఉండబుద్ధి ఉంచబుద్ధి కావట్లేదు. ఎట్లయినా ఈ పది రోజుల్లో వచ్చేస్తాం, అప్పుడైనా చేయాల్సిందే. అదేదో పండగకి నీట్గా చేస్తే ఇంకా సాటిస్ఫాక్షన్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి
క్లాత్ పెట్టుకో, క్లాత్ క్లాత్ పెట్టుకో మొహానికి.
ఇది పెట్టుకుంటా, ఇదైతే దులిపేస్తున్నాను. చూడండి ఎంత పట్టిందో.
బావా. ఇదిగోండి ఈ బాక్స్ లుక్ అయితే ఇది ఇలా ఉంది, ఇలా ఉంది, బాగుంది కదా ఈ కలరు. మీరు వెంటనే అన్నీ ఈ కలర్ పెట్టించేయాల్సింది అన్న అని కామెంట్లు పెడతారు. ఇప్పుడు కిచెన్ వర్క్ స్టార్ట్ చేశారు. నాకు అర్థం కాని ఏంటంటే బెడ్రూమ్లో డోర్స్ చేశారు, అవి కొద్దిగా పని గ్యాప్ ఉంది, ఇక్కడ కొంచెం పని బ్యాలెన్స్ పెట్టారు, ఇది కొంచెం పని బ్యాలెన్స్ పెట్టారు, మొన్న వడ్డీ చేశారు, ఇది కొంచెం పని బ్యాలెన్స్ పెట్టారు. అన్నీ అలాగా జస్ట్ అలా టచ్ చేసుకుంటూ వెళ్తారా? ఎందుకని అలాగా? ఫినిషింగ్ వర్క్ మొత్తం లాస్ట్లో చేస్తారనా లేకపోతే ఏంటది?
ఏ ఎక్కడ ల్యాగ్ ఉంది ఎక్కడ చేస్తున్నాం.
అంతేనా? ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ చేసుకుంటూ వెళ్ళిపోతారంట. ఇదిగోండి చిమ్మి కూడా పెట్టేశారండి. ఇదిగో బాక్సులు అయితే ఇవి ఇవి చేశారు ఫ్రేమ్లు, ఈ బాక్సులు అక్కడికి అనమాట. ఇదిగోండి ఈ ఫ్రేమ్ ఏమో అక్కడికి. ఇది ఇలాగే ఉందండి, ఇదేం కదలలేదు, ఇది ఎలా ఉండాల్సింది అలాగే ఉంది, ఏమాత్రం ఇంచుమించు ఒక ఇంచు కూడా కదలలేదు. ఈ సరుకులు అయితే పెట్టేశారనమాట. ఇదిగోండి
అలాగే చేస్తాను
మాము ఒకేసిన బార్ మాము జర్తన్ మాము జర్తన్ మాము
ఎంత? ఇరవై వేలు
ఏమో మాము గుర్తులేదు, అంతేనా?
ఇరవై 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 ఒకటి
ఎంత?
జాగ్రత్త గ్లాస్ తగులుతాయి అయ్యా, జాగ్రత్త అయ్యా, అయ్యా
ట్వంటీ వన్.
ట్వంటీ వన్.
జాగ్రత్త అయ్యా, అయ్యా బాబు గీతలు పడ్డా ప్రాణం ఒప్పుకోదయ్యా.
నువ్వు వెళ్ళు పైకి, అది దింపడానికి ఇబ్బంది అవుతుంది.
ఇదిగోండి సార్, ఇదిగోండి ఇది తాళీ బాస్కెట్ అంట, ఇదైతే వచ్చేసింది. ఈ వర్క్ కూడా కంప్లీట్గా జరుగుతుంది. ఇవి ఇంకా రాలేదు, డోర్లు వస్తాయి అంట, ఇంకా రాలేదు. సో ఇప్పుడు ఇక్కడ షోకేస్ అది కొట్టేస్తారనమాట ఫ్రేము అది
पंकज जी थ्री डेज का को बोले सादिक भैया तुम बोले थ्री డేస్.
కంప్లీట్. ఫ్రెండ్స్ టైం వచ్చేసి ఇప్పుడు పన్నెండు అవుతుందండి. వర్కర్స్ అయితే వెళ్ళిపోయారు, తొమ్మిది తొమ్మిదిన్నర సంథింగ్ ఆ టైంకి అయితే వెళ్ళిపోయారు. మేము లైవ్ చేస్తా ఉన్నాం అనమాట. మా వద్దు మీద పడితే డిస్టర్బ్ చేయకూడదని చెప్పేసి వెళ్ళిపోయినట్టున్నారు. సో అదిగోండి పైన బాక్స్ అయితే కొట్టారు. ఈరోజు ఏమేమి వర్క్ జరిగింది ఏంటన్నా చూపిస్తాను చూడండి. ఫస్ట్ థింగ్ ఇదిగోండి ఇది కొట్టేశారు. ఇది మరి నేను చూపించాను చూపించలేదు, నాకైతే క్లియర్గా గుర్తులేదు. ఇవైతే కంప్లీట్ అయిపోయినాయి. పైన హ్యాండిల్స్ కూడా వేశారు, చాలా బాగా వచ్చినాయి కదా హ్యాండిల్స్, చాలా బాగున్నాయి. ఇదిగోండి చూస్తున్నారు కదా హ్యాండిల్స్ బాగున్నాయి. టీవీ యూనిట్ అలాగే ఉంది. నెక్స్ట్ ఇది కూడా అలాగే ఉంది, ఏం కదిలేదు. ఇదిగోండి ఈ బాక్సులు కొట్టి ఇక్కడైతే పెట్టారనమాట ఈ బాక్సులు. సో నెక్స్ట్ కిచెన్ దగ్గరికి వస్తే కనుక కిచెన్లో కొత్త మార్పులు ఏంటి అంటే అదిగోండి పైన అది కూడా కొట్టేశారనమాట. ఫ్రేము ఆ బాక్స్ అనేది కొట్టేసి పైన పెట్టారు, చిమ్మి పెట్టి తీశారనమాట మెజర్మెంట్స్ కోసం అని చెప్పేసి మొత్తం బిగించేసి మొత్తం ఊడదీశారు. చూస్తున్నారు కదా, ఇదిగోండి కొత్తగా వచ్చింది అది. అక్కడేమో ఆ పైప్కి అది అడ్డొచ్చిందనమాట, అక్కడ కట్ చేసి అది పెడతారనుకుంటా. ఎలా చేస్తారు ఏంటి అనేది రేపు తెలిసిద్ది. సో ఈ బాక్సులు ఇవి కొట్టారు. ఈ బాక్సులు ఎక్కడ వస్తాయి ఏంటి అన్నది మీకు రేపు తెలిసిద్ది. రేపటి వరకు వెయిట్ చేయండి, రేపు బ్లాగ్ కూడా కంటిన్యూగా చూడండి. అలాగే ఇదిగోండి ఈ బాస్కెట్ కూడా బిగించేశారనమాట. తాళీ బాస్కెట్ అంట, పళ్ళాలు పెట్టుకుంటారంట ఇందులో. సో ఇది కూడా బిగి బిగించడం అయితే అయిపోయింది. ఏంటిది అడ్డుపడుతుంది, ఎక్కడో తగులుతుంది ఇది. సో అది ఇక్కడ వరకు అయితే జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు అయితే వర్క్ ఇక్కడ వరకు అయితే జరిగిందనమాట. రేపు అన్నది రేపు ఏం వర్క్ వచ్చిందో ఏంటో ఏం చేస్తారో ఏంటో తెలీదు. సో ఈ డోర్లు ఈరోజు వస్తాయి అని అన్నారు, మరి ఈరోజు కూడా రాలేదు, మరి కనుక్కోవాలి. అవన్నీ ఒకేసారి పంపిస్తానన్నా, ఇంకేమైనా పంపించే బ్యాలెన్స్ ఉంటే అవి కూడా పంపిస్తాను అని అన్నారు. మర్చిపోయా, దీనికి కూడా ఫ్రేమ్ కొట్టారనమాట. చూసారుగా, దీనికి కూడా చుట్టూ ఫ్రేమ్ కొట్టారు. ఇక్కడైతే గ్లాసులు వస్తాయి అనమాట, వాటికి గ్లాసులు వస్తాయి. సో ఇంకేముంది మీకు చూపించాల్సింది ఈరోజు జరిగిన వర్క్లు ఇదండి. తల్లి వచ్చే ఇదండి ఈరోజు జరిగిన వర్క్ అయితే ఇదనమాట. వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? పక్కనే బెల్ గంట ఉంటుంది, అది కూడా కొట్టి ఆల్ అనేది ఓకే చేసుకోండి. ఇంకా ఎవరైనా ఆల్ అనేది ఓకే చేయకపోతే చెయ్యండి. మన నోటిఫికేషన్ ఎవరైనా రాకపోయినా కానీ సబ్స్క్రైబ్ బటన్ అనేది మళ్ళీ క్లిక్ చేయండి. అన్సబ్స్క్రైబ్ అయితే మళ్ళీ క్లిక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే అప్పుడు ఆ పక్కన ఆప్షన్లోకి వెళ్ళారనుకుంటే ఆల్ అనేది ఉంటుంది, అది క్లిక్ చేశారనుకోండి మన నోటిఫికేషన్స్ అనేది అందరికీ వస్తాయి, ఓకేనా? So bye friends, good night. Bye చెప్పరా పుట్టాడా, బాయ్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. పొద్దు పొద్దున చూసారా చోటా భీమ్, ఇప్పుడే లేచామండి. ఇప్పుడంటే చాలాసేపు అయిందిలేండి, ఎప్పుడో లేచాము. ప్రిన్స్ అమ్మ స్కూల్కి వెళ్ళిపోయింది. ఇంకా మా ఆవిడ నేను టీ తాగుతున్నాము.